మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చేసిన వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళా సోదరి సోదరీమణులకు అందరికీ వైఎస్ఆర్ పార్టీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు దాదాపుగా మన దివంగత నేత వైఎస్ రాజశేఖర గారు దాదాపుగా మన ముందు లేకుండా దాదాపుగా 15 ఏళ్ళు అయింది. కానీ ఈ రోజు కూడా ప్రతి ఒక్కరి గుండెల్లోన మన వైఎస్ రాజశేఖర గారు ఉన్నారంటే మళ్ళీ ఆ రోజు అతను చేసిన సేవలే అని చెప్పి మనమంతా ఒకసారి కొనియాడాల. ఆ రోజు 2003లో మన వైఎస్ రాజశేఖర గారు పాదయాత్ర చేస్తూ ప్రజలు ఏమైతే ఇబ్బందులు ఉన్నారో వాటంటే తెలుసుకుంటూ ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తే ప్రజలు బాగుపడతారని చెప్పి ఒక నినాదంతో మళ్ళీ ఆ రోజు 2003లో పాదయాత్ర చేసిన తర్వాత ప్రజలు కూడా ఆ రోజు వైఎస్ రాజశేఖర గారిని నమ్మినారు. ఆ రోజు నమ్మి 2004లో ముఖ్యమంత్రి చేసిన తర్వాత మళ్ళీ ఆ రోజు రాజశేఖర గారి పరిపాలన ఎలా ఉందో మనకందరూ తెలుసు. ఆ రోజు ఏదైతే మాట ఇచ్చాడో వైఎస్ రాజశేఖర గారు వాటన్నింటినీ ప్రజలకి తీసుకుంటూ పోతూ ఏ ఒక్కటి కూడా ఫెయిల్ చేయకోకుండా ఒక పక్క ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఒక పక్క ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, పేదలకు పెన్షన్ అయితేనేమి, పేదలకు ఇండ్లు ఉండాలని చెప్పి ప్రతి ఒక్కటి పేద ప్రజలకు ఏమైతే కావాలో వాటన్ని తప్పకుండా నెరవేరుస్తూ మళ్ళీ ఆ రోజు పరిపాలన చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ రెండోసారి కూడా మరి ముఖ్యమంత్రి అయినారు. రెండోసారి ముఖ్యమంత్రి ఎందుకైనాడు? ఆ రోజు ఏదైతే 2004లో మాట ఇచ్చినాడో ఆ మాటను తప్పకుండా చేసిన తర్వాత ప్రజలు మళ్ళీ రెండోసారి వైఎస్ రాజశేఖర గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నారు. మళ్ళీ తర్వాత 2009లో దాదాపుగా ఒక సంవత్సరం అయిన తర్వాత ప్రజల్లోకి పోవాలా, ప్రజలకు ఇంకా నేనేదో తప్పు చేసినాను, ఇంకా ఏమో చేయాలా ప్రజలకు అని చెప్పి ఒక కోరికతో మళ్ళీ ఆ రోజు రచ్చబండ కార్యక్రమానికి పోయినాడు. మళ్ళా అనుకోకుండా మరి భగవంతుడు మన ముందు లేకోకుండా ఆ భగవంతుడు పై తీసుకోపోయింది మనమంతా చూసినాం. ఈరోజు చూస్తున్నాం ఒకటే, ఈరోజు 2004 నుండి ఇప్పుడు రాజకీయం చూస్తున్నాం, 2024 వరకు దాదాపుగా 20 ఏళ్ళ రాజకీయం మనం చూసినాం. మళ్ళీ 2004 నుండి 2009 రాజశేఖర పరిపాలన ఎలా ఉండేది, తర్వాత 2019 2024 జగన్మోహన్ గారి పరిపాలన ఎలా ఉంది, మళ్ళీ ఈ రోజు మనం 2024లో మరి చంద్రబాబు పరిపాలన ఎలా ఉన్నదో ఒకసారి చెప్పాల.
ఈరోజు రాజశేఖర్ గారు ఏం చెప్తున్నప్పుడు, నేను ఏదైతే మాట ఇస్తానో దాన్నే ప్రజలకు అందిస్తాను, దాన్నే ప్రజలకు పంపిస్తానని చెప్పిన మాట రాజశేఖర్ గారి మాట. కానీ ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినాడు, 2024లో ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆ సూపర్ 6 అనే పథకం పెట్టినాడు. రాజశేఖర రెడ్డి గారి యొక్క మాట చూడండి, అలాగే చంద్రబాబు నాయుడు యొక్క మాట చూడండి. ఒకసారి ప్రజలు గమనించాలి ఈరోజు. ఎందుకంటే ప్రజల్లో కూడా చైతన్యం రావాలి ఈరోజు. ఎందుకంటే ఏదో 5 ఏళ్ళకి ఒకసారి ఓటు వస్తుంది, ఏదో కొద్ది పొరపాటున ప్రభుత్వాలు ఎన్నికపోతున్నాయి. కానీ తప్పకుండా మీరు ఆలోచన చేయాలి. ఈరోజు రాజశేఖర్ గారి ప్రభుత్వం అయితేనేమి, జగన్మోహన్ గారి ప్రభుత్వము, అలాగే చంద్రశేఖర్ గారి ప్రభుత్వం, ఈ మూడు ప్రభుత్వాలు ఎలా ఉన్నాయనేది ఒకసారి ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినాడు 2024లో, నేను ఏమైతే ప్రజలకు ఇస్తానో, నేను ఏమైతే మాట ఇస్తానో వాటినే ప్రజలకు తీసుకోవద్దని చెప్పినాడు ఆ రోజు. కానీ చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు, అవన్నీ నేను ఇస్తాను, సూపర్ 6 ఇస్తానని చెప్పి ఈ రోజుకి దాదాపుగా 4 నెలలు అయింది, ఏ పథకం ఒకటి కూడా ప్రజలకు తీసుకోపోలే. కాబట్టి ప్రజలు గమనించాలా. కాబట్టి రాజశేఖర్ గారిని ఈ రోజు కూడా మన విగ్రహాలు పెడుతూ ఈ రోజు దాదాపుగా 15 ఏళ్ళు అయింది, ఎక్కడ చూసినా బ్రహ్మరథం పెడుతున్నారు రాజశేఖర గారికి. ఎందుకంటే ఆ మహనీయుడు చేసిన పని ఏ ముఖ్యమంత్రి కూడా చేయలే. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలా. ఇప్పుడు పాలకులు కూడా ఇంకా 3-4 నెలలు అయింది, ఇంకా మీకు దాదాపుగా 4 నెలల 4 సంవత్సరాల 6 నెలలు మీకు టైం ఉంది. ఇప్పుడన్నా రాజశేఖర పరిపాలన ఎలా అయితే ఉందో దాన్ని ప్రజల్లోకి చంద్రబాబు నాయుడు తీసుకోవాలని చెప్పి మేము చెప్తున్నాం. ఎందుకంటే ఈ పథకాలు అనేది చాలా ముఖ్యం ప్రజలకి. ఈరోజు చూస్తున్నాం అకాల వర్షాలతో ఎంత ఇబ్బంది పడుతున్నారు రైతులు, ఒకసారి మనమంతా ఆలోచన చేయాలి. మళ్ళీ ఈరోజు ఆ అకాల వర్షాలు రైతులు వస్తే ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ, ఏ ఒక్క ఎంపీ కానీ, ఏ ఒక్క మినిస్టర్ కానీ వచ్చిన పాపాలు పోలే. మరి దాన్ని అంతా దృష్టిలో పెట్టుకోవాలా, దాన్ని దృష్టిలో పెట్టుకుని పరిపాలన చేయాలని చెప్పి చెప్తున్నా. ఈరోజు రాజశేఖర గారు మనకి ఏమైతే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి ఇచ్చాడో, అలాగే మరి మన చంద్రబాబు నాయుడు కూడా అందరికీ ఇస్తూ, అంటే మాట ఇచ్చాడు కాబట్టి మేము అడుగుతున్నాం. మాట ఇవ్వకపోతే మేము కూడా అడుగు చంద్రబాబు నాయుడు. ఈరోజు మాట ఇచ్చాడు కాబట్టి ఆ పథకాలు ప్రజల్లోకి ఇవ్వాలని చెప్పి ఇంకా సంవత్సరం కానీ ఓపిక పడతారు, మా ప్రజలు కూడా ఓపిక పడతారు. ఎందుకంటే కొత్తగా వచ్చారని చెప్పి ఇంకా మీరు సంపద సృష్టిస్తా అంటారు, సృష్టించుకోండి సంపద, సృష్టించిన తర్వాత పథకాలు వేయండి. ఇంకా సంవత్సరం కానీ మీరు టైం తీసుకోండి, తర్వాత ఈ పథకాలు ప్రజల్లోకి ఇవ్వాలా, అలాగే అభివృద్ధి కూడా చేయాలని చెప్పి నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని అల్టిమేట్ చేస్తున్నాం. అలాగే రాజశేఖర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈ రోజు ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ నేను నమస్కారం తెలుపుకుంటున్నాను.
మీడియా మిత్రులకు, పత్రికా సోదరులకు, ఇక్కడ వచ్చిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా మన మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బడుగు బలహీన వర్గాల కోసం ఆయన అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, గూడు గుడ్డ నీడ లేని వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఇండ్లు కట్టించి నిరుపేదలందరూ కూడా రూపాయి కిలో బియ్యం మాదిరిగా ప్రజలందరూ కూడా అందించడం జరిగింది. ఆయన ఉన్నప్పుడు ఉచిత ఆపరేషన్లు, గుండె ఆపరేషన్లు అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఇలాగ అనేక రకాలుగా బడుగు బలహీన వర్గాల కోసం ఈ రాష్ట్రంలో మన ఉమ్మడి రాష్ట్రంలో దివంగత నేత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు పేదలకు అందించడం జరిగింది. మళ్ళీ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఆయన అడుగుజాడల్లో ఉన్నటువంటి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి ఒక అడుగేస్తే 10 అడుగులు ముందుకేసి ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. మళ్ళీ ఈరోజు అటువంటి మహానేతను మనం కోల్పోయినందుకు చాలా బాధపడుతున్నాం. ఈరోజు ఈ పిలిచిన వెంటనే ఈ కార్యక్రమంకి వచ్చిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నా పేరు వైఎస్ వి దేవ, వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణ.
వైఎస్ఆర్సిపి ఈరోజు మహానేత డాక్టర్ YSR Rajasekhara Reddy sir గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనకు బడుగు బలహీన వర్గాలు తలెత్తుకొని ఉండే విధంగా చేసినటువంటి వ్యక్తుల్లో ఒకరు తెలుగు ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి నందమూరి ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా రాజశేఖర రెడ్డి సార్ గారు, తర్వాత చూస్తే జగన్మోహన్ రెడ్డి అన్న గారు. ఈరోజు మనం అంటే ఈ సెప్టెంబర్ 2 అనేది ఒక అంటే ఎవరు కూడా మర్చిపోలేనటువంటి విషయము. ఎందుకంటే ఎన్నో ఆ మరణ వార్త విని ఎన్నో గుండెలు ఆగినటువంటి రోజు ఈరోజు. కాబట్టి భగవంతుడు ఆ రోజు మరణించిన ప్రతి కుటుంబాలకు కూడా భరోసాగా ఆ భగవంతుడు ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకు కూటమి ప్రభుత్వం అంటే ఒకటే గుర్తొస్తుంది, దాడులు, హత్యలు, అత్యాచారాలు. దాదాపుగా వచ్చిన 2 నెలల్లో అంటే గత ప్రభుత్వాలన్నీ ఏం చేసినాయంటే బీద బడుగు బలహీన వర్గాలను బతికేటట్టు చేసినాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా 2360 మంది ఫీల్డ్ అసిస్టెంట్లను తొలగించడం జరిగింది. అదేవిధంగా కోవిడ్లో వాళ్ళ ప్రాణాలు తెగించి పారిశుద్ధ్య కార్మికులు దాదాపు కర్నూలు నగరంలో ఒక 200 మందిని తీయడం జరిగింది. స్ట్రీట్ వెల్డర్స్, మనం రోడ్ సైడ్ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని బతికే వాళ్ళని రాష్ట్రమంతా కూడా వాళ్ళ బతకనీయకుండా రోడ్డు పాలు చేసినటువంటి ఘనత కూడా కూటమి ప్రభుత్వం అనేది. అదేవిధంగా 80 లక్షల టన్ను ఉచిత ఇసుక అని చెప్పడం జరిగింది కూటమి ప్రభుత్వం వాళ్ళు. మరి వాళ్ళు అధికారంలోకి వచ్చిన 40 రోజుల్లోన 80 లక్షల టన్నుల ఇసుకను ఉంచితే 40 లక్షల టన్నుల ఇసుకను స్వాహా చేసినటువంటి ఘనత కూటమి ప్రభుత్వం అనేది. ఈరోజు మన ప్రజలంతా గమనిస్తున్నారు, క్వశ్చన్ చేసే రోజులు దగ్గరలో ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, బెజవాడ ఈరోజు నీటిలో మునిగిపోయింది. ఆయన అంటూ ఉంటారు, తుఫాన్ని నేను ఆపిన సందర్భాలు ఉన్నాయి, అంటే మన ఫ్లడ్స్ వచ్చినప్పుడు నేను జాగ్రత్త పడి చాలా చేశానని గొప్పలు చెప్పుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు 2 రోజుల తర్వాత నిన్న వెళ్ళడం జరిగింది. విజయవాడ కొన్ని ప్రాంతాల్లో నైట్ కూడా తిరగడం జరిగింది. అదేవిధంగా మేము ఒకటే అడుగుతున్నాం, మీరు అభివృద్ధి అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులంతా పేదవాళ్ళని బతికే విధంగా చేశారు. కూటమి ప్రభుత్వంలో వల్ల ఆ బతుకును రోడ్లకు తెచ్చినారు. ఇది కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ఆదోనికి వస్తే మన ఆదోని గురించి ఫస్ట్ మాట్లాడాలా. మన ఆదోనిలో 2,50,000 జనాభా ఉన్నటువంటి మన ఆదోనిలో మరి ఎలక్షన్ కన్నా ముందు 2,50,001వ సభ్యునిగా చేరినటువంటి గౌరవనీయులు మన ఆదోని శాసనసభ్యులు ఈరోజు ప్రజలంతా కూడా నమ్మి ఆయనకు ఓటేసి గెలిపించినారు. మరి ఎమ్మెల్యే అన్నగారేమో ఎలాంటి అభివృద్ధి అంటే 3 నెలలు మేము కూడా ఎక్కువ మాట్లాడలేకపోతున్నాము. అభివృద్ధి మాట అటు వించి పార్టీని అభివృద్ధి చేసుకోవడానికి ఆయన ఎక్కువగా పిలుపునిస్తున్నారు. ఎమ్మెల్యే అన్నగారికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, అన్న మీరు ఎంతమందినైనా పిలుచుకోండి, కానీ పార్టీ గుర్తు మీద గెలిచిన వాళ్ళని రాజీనామా చేసి రమ్మని చెప్పమనండి అని కూడా నేను సూటిగా ఎమ్మెల్యే అన్న గారికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా పదే పదే మన ఆఫీస్ గురించి, వైఎస్ఆర్సీపీ ఆఫీస్ గురించి, మరి మా అన్నగారి గురించి, సైప్రస్ రెడ్డి అన్నగారి గురించి వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. మేము కూడా ఆ పార్టీ ఆఫీసులోన ఎన్నో సందర్భాల్లోన మేము కూడా ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. ప్రోగ్రామ్స్కి అయితేనేమి, ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు కానీ, ప్రజల కష్టాలు వచ్చినప్పుడు కానీ మాట్లాడడానికి వెళ్ళడం జరిగింది. ఆయన పదే పదే కబ్జా, పేకాట, అదేవిధంగా చిల్లర రాజకీయాలు అంటున్నారు. మరి ఈరోజు మీరు చేస్తున్న రాజకీయం ఏమి అని కూడా నేను ఆయన సూటి క్వశ్చన్ చేస్తున్నా. అన్న, మీరు ఈరోజు ఆదోనిలో చాలా వరకు అంటే ఎలక్షన్ కన్నా ముందు ఆదోని చూడలేదు ఆయన, నాకు తెలిసి. అప్పుడు ఏమన్నాడంటే రోడ్లు చాలా చిన్నగా ఉన్నాయి, ట్రాఫిక్ ఎక్కువ ఉంది, దీన్ని ఎవరు పట్టించుకోలేదు అన్నారు. మరి ఈరోజు ఆ రోజు చూడకుండా మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు ఆదోనంతా చూడడానికి తిరుగుతున్నారు. ఈరోజు చెప్తున్నారు రోడ్లు చాలా వెడల్పుగా ఉన్నాయి, ఇక్కడ ఎవడు అడిగేవాడు లేడు, ట్రాఫిక్ అంటే చెప్పేవాడు లేడు. అంటే భాష కూడా ఎలా ఉందంటే మామూలు మనుషుల్లాగా మాట్లాడే విధంగా ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, గతంలో 75 సంవత్సరాలు ఉన్నటువంటి మీనాక్షి నాయుడు అన్నగారు కానీ, మల్లప్ప అన్నగారు కానివ్వండి, మా అన్నగారు కానివ్వండి, మాట తీరు ఒకసారి మీరు చూడండి. ఎందుకంటే ఈరోజు ఎలక్షన్ కన్నా ముందు మీరు మామూలు ఒక వ్యక్తి, ఇప్పుడు మీరు ఒక శాసనసభ్యులు, మీరు మాట్లాడే విధానంలో కూడా మార్పు రావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు బండ్ల దగ్గర పానీపూరి తింటున్నారు, అరటిపళ్ళు తింటున్నారు, మల్లెపూలు బండి దగ్గర పోయి ఇవి హైబ్రిడా లేదా జవారా అని చూస్తున్నారు. చాలా సంతోషం. వాళ్ళంతా కూడా మీరు వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే మా బండి దగ్గరకు వచ్చి మాతో మాట్లాడుతున్నారని చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. కానీ వాళ్ళ ఏడుపుకు మీరు కారణం కావద్దని కూడా నేను ఎమ్మెల్యే అన్న గారికి తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏదైనా మీరు చేయాలనుకుంటే వాళ్ళకి సపరేట్గా ఇప్పుడు స్ట్రీట్ వెల్డర్స్ ఎవరైతే ఉన్నారో రోడ్ సైడ్ వాళ్ళకి ప్రత్యేకంగా ఒక ఇది పథకం ఉంది. వాళ్ళకి దాదాపుగా గవర్నమెంట్ వాళ్ళు 10,000 వరకు వాళ్ళకి లోన్స్ ఇస్తారు, అంటే వడ్డీ లేని రుణం ఇస్తారు 10,000. మీరు స్ట్రీట్ వెల్డర్స్నే లేకుండా చేసినప్పుడు ఆ పథకం పెట్టి ఏం లాభం అని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నాను. కాబట్టి మీరు స్ట్రీట్ వెల్డర్స్ని లేకుండా చేయాలనుకుంటే ఫస్ట్ మొదటగా మీరు స్ట్రీట్ వెల్డర్స్కి జాగా